అందరికీ నమస్తే.
గట్టిగా.
ఈరోజు మనము ఈ యొక్క మన యొక్క తెలుగు మధురిమ 8లో భాగంగా ఒక కొత్త పద్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే చాలా రోజులు మనకి గ్యాప్ వచ్చింది, విరామం ఎక్కువగా ఈ తెలుగు మధురిమలో భాగంగా. ఈరోజు ఈ పద్యం అనేది శబ్ద సౌందర్యానికి చెందినటువంటి పద్యము. అయితే ఇందులో అలా ఉన్నప్పటికీ కూడా ఈ పద్యము శ్రీకృష్ణదేవరాయల యొక్క వైభవాన్ని తెలిపేటువంటి పద్యం ఇది నిజానికి. కాబట్టి ఈ పద్యాన్ని కాస్త గమనించండి అందరూ కూడా. నరసింహ కృష్ణరాయని కరమరుదకు కీర్తిగాంత, నరసింహ కృష్ణరాయని కరమరుదకు కీర్తిగాంత, కరిబిత్ గిరిబిత్ కరి కరిబిత్ గిరి గిరి బిత్ కరిబిత్ గిరి బిత్తురంగ కమనీయంబై. అర్థమైంది కదండి. ఈ పద్యము చూడ్డానికి శబ్దం ఏదో కరి కరి గిరి గిరి అన్నట్టుగా ఉంటుంది. అయితే ఇందులో చక్కటి భావం ఇచ్చేటువంటి ఒక, అంటే శ్రీకృష్ణదేవరాయల యొక్క వైభవాన్ని చాటి చెప్పేటువంటి, తెల్ల వస్తువుల గురించి చెప్పేటువంటి, అంటే వైభవాన్ని అలా చెప్పేటువంటి ఒక భావం ఇది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి విషయం భావాన్ని మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ యొక్క పద్యం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మరి మన యొక్క తెలుగు మధురిమ యొక్క ఛానల్లో మన వీటిని మరింత మందికి షేర్ చేయడానికి తప్పకుండా షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.